అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి కూడా మహిళలందరికీ కూడా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే కల్తీ మద్యం అనేది ఏదో చిన్న చిన్న తరహాల్లో ఎక్కడో చేస్తారని విన్నాం, కానీ శాంతం ఇహ బరి తెగించిపోయి విచ్చలవిడిగా ఒక కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసేసి మహిళల పుస్తెల తాడులతో ఆడుకోవాలని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు చెలగాటం ఆడటం చూస్తున్నాం మనము. మహిళలందరూ కూడా రోడ్డును పడి ఏడ్చుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే కేవలం మీరు కుటీర పరిశ్రమలు ఎవరికి ఏర్పాటు చేయాలి? పేద మధ్యతరగతి ప్రజల కోసం ఏర్పాటు చేస్తానన్న పరిశ్రమలు మీ జేబులు నింపుకోవడం కోసం మీకు ఇప్పటికే వేల కోట్లు ముట్టాయని చెప్పి అందరికీ అర్థమవుతుంది. ఈ చర్యలు చూస్తుంటే ఎన్ని వేల కోట్లు తీసుకున్నాము మేము, మా నాయకులందరూ కూడా జేబులు నింపుకునేవనేది పక్కన పెట్టుకొని కాస్త పేద ప్రజల గురించి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక హోమ్ మినిస్టర్ ఎక్కడున్నారో తెలీదు, అలాగే ఒక ఎక్సైజ్ మినిస్టర్ ఎక్కడున్నారో తెలీదు, ఎవరు ఎక్కడ వర్క్ చేస్తున్నారో ఎవరికీ తెలీదు. ఎంతసేపు పులివెందుల ఎమ్మెల్యే ఎక్కడున్నారు, ఆయన ఏం చేస్తున్నారు, ఆయన ఎక్కడున్నారు, ఇదే పంధాలో పోతున్నారు. కానీ మన రాష్ట్రం ఎటు పోతుంది? ఒక పక్క విద్య వైద్యం పైన మనం దృష్టి సారించాల్సింది పోయి కల్తీ మద్యము, కల్తీ సిగరెట్లు, మొన్నే కల్తీ సిగరెట్ల గురించి కూడా వీరి దందా బయటపడింది. ఎంతసేపు కల్తీ, అసలు మన ప్రభుత్వమే కల్తీ ప్రభుత్వం అయిపోయింది. మనం నకిలీ ప్రభుత్వం నుంచి మనం తప్పుకొని కాస్త ప్రజలకు మంచి చేసే వైపుకి మీరు ముందడుగు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఎవరైతే తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి గారు, అలాగే ఆయన సన్నిహితుడైనటువంటి జనార్దన్ రావు గారు, వీరిద్దరూ కలిసి సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ పెట్టారని చెప్పి మీరు చెప్తున్నారు. సౌత్ ఆఫ్రికాలో ఉండేవాడు, ఆయన బిజినెస్ అక్కడ ఉంది, వీరిద్దరూ కూడా వైసీపీ కోవర్ట్లు అని చెప్పి మీరు తప్పుకోవడానికి చూస్తున్నారు. మీరు ఎంతో విజనరీ ఉన్నటువంటి నాయకుడిని, నేను 30 years industry అని చెప్పుకుంటున్న నాయకుడు కాబట్టి మీరు అలాంటి వారికి మీరు టికెట్ ఎలా ఇచ్చారు? మా వైసీపీ కోవర్ట్ అని తెలుసుకోవడం కూడా మీకు ఎప్పుడైతే దొరికే వరకు అందరూ దొరలే, దొరకగానే అందరూ దొంగలైపోతారనమాట. ఇప్పుడు దొరికారు కాబట్టి వైసీపీ మీద నెట్టేస్తున్నారు. ఆఫ్రికాలో ఉంది, అంటార్కిటికాలో ఉంది. ఆఫ్రికాలో ఏంటండి ఈరోజు మొత్తం ఈ కల్తీ మద్యం ఎక్కడెక్కడ ఉంది? ఇప్పుడు మన ఇబ్రహీంపట్నంలో బయటపడింది. అలాగే ప్రతి 5 బాటిల్స్కి కూడా ఒక బాటిల్ కల్తీ మద్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేది అందరి ఉద్దేశము. అలాగే మీరు సిట్ వేస్తామని చెప్పారు. సిట్ అంటే ఏంటి మనకి తెలుసు కదా, ఆల్రెడీ మిథునాన్నని కానివ్వండి, అలాగే చాలా మందిని ఇప్పుడు కల్తీ మద్యం కేసుల్లో అంటే ఆధారాలు లేవు. కానీ ఈరోజు ఆధారాలతో సహా మీరు పట్టుబడిన తర్వాత ఇప్పుడు టీడీపీ వాళ్ళందరూ కలిసి వైసీపీ మీద నెట్టడం మొదలు పెట్టారు. అంటే మీకు దొరకనంత వరకునేమో అతను మంచోడే, జయచంద్రారెడ్డి మంచోరే, జనార్దన్ రెడ్డి మంచోరే, మీరు అందరూ కలిసి ఫోటోలు దిగొచ్చు. ఆయనకి టికెట్ ఎందుకు ఇచ్చారండి మీరు?
సూటిగా అడిగే ప్రశ్న వైసీపీ వాళ్ళందరూ ఏంటంటే, అలాంటి వారికి టికెట్ ఎందుకు ఇచ్చారు? వైసీపీ కోర్ట్ అని తెలిసినప్పుడు దేనికి ఇచ్చారు? మీ పార్టీ నుంచి అంతకుముందు ఆల్రెడీ పోటీ చేసినటువంటి వ్యక్తిని, అలాగే ఉన్నటువంటి వ్యక్తిని కూడా పక్కన పెట్టేసి మీరు ఎవరు యాదవ్ గారు ఉన్నారు, ఆయన్ని పక్కన పెట్టి ఈయన్ని తీసుకొచ్చి డబ్బులు మూటలు అందుకొని ఆయనకి టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చి ఇప్పుడు గెలవకపోగా పైపెచ్చు ఆయన చేసిన దందా అంతా బయటపడేసరికి వైసీపీ మీద నెడుతున్నారు. ఇలాంటి పందా ఎంతసేపు డైవర్షన్ అనమాట. ఒక ఏదైనా ఇష్యూ జరగంగానే డైవర్షన్, వైసీపీ ఎక్కడుంది, వైసీపీ వాళ్ళు చేశారు, వైసీపీ వాళ్ళు కోవర్ట్లుగా ఉన్నారని ఇప్పుడే చెప్పారు రాము గారు. ఆల్రెడీ మా పార్టీ నుంచి చాలా మంది వచ్చారు, మా వైసీపీ నుంచి మీ టీడీపీలోకి చాలా మంది నాయకులు వచ్చారు. వారందరూ కూడా మా కోవర్ట్లేనా చెప్పండి, మీరు సూటిగా చెప్పండి. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో ముగ్గురు, వారు కూడా వైసీపీ కోవర్ట్సేనా? మీరు తెలిసే ఇచ్చారా? కావాలని లేదా ఏదైనా రాజకీయం చేయాలని ఇచ్చారా? ఇవన్నీ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని దయచేసి పేద ప్రజల మాన ప్రాణాలతో ఆడుకోవద్దు. ఆడపిల్లల పైన జరిగే అత్యాచారాలు కానీ ఇవన్నిటికీ కారణం ఈ కల్తీ మద్యాలు. అలాగే ఇంతవరకు 432 మంది చనిపోయారంటే అది ఎంత పెద్ద విషయం. మీరేదో సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనేది కాకుండా సిబిఐ దర్యాప్తు చేసి దయచేసి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడకుండా మీరు వెంటనే నిర్దిష్టమైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మా వైసీపీ తరపున మా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా వైసీపీ కుటుంబం అంతా కూడా ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.